ప్రణామం మాత.
ప్రణామం మాత.
చిరంజీవి భవ.
Om Namah Shivaya.
స్వామి, చూశారుగా శూరులైన మన పుత్రులను శక్తివంతులైన దైత్యులుగా రూపొంది జగతిలో మనకు ఎంతో పేరు తెస్తారు.
ప్రణామం పితృదేవా.
పితృదేవా.
ఆయుష్మాన్ భవ. శుభమస్తు.
స్వామి, శీఘ్రమే వీరికి నామకరణం చేయండి.
పుత్రులారా, మీరిరువురి కేశాలు బంగారు కాంతులీనుతున్నాయి. మీ ఈ పేర్లతో బంగారం అంటే హిరణ్యంతో ఆజన్మ సంబంధం ఉంది. అందుచేత మీ ఇరువురి పేర్లు హిరణ్యంతోనే ఆరంభం కావాలి. నీ పేరు Hiranyaksha, మరి నీ పేరు హిరణ్యకశిపుడంటే బాగుంటుంది.
బాగుంది, ఎంతో బాగుంది. రూపానికి తగినట్టుగానే నామకరణం చేశారు స్వామి. దితిపుత్రులకు ఈ పేర్లే శోభస్కరం.
పుత్రులారా, దితిపుత్రులైనందువల్ల మీరు దైత్యులయ్యారు. కానీ ఒక మాట మర్చిపోకండి సుమా, మీరు ఋషివర్యుని సంతానమే. అందువల్లనే జీవితంలో ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే తప్పు ఎన్నడూ చేయకండి.
తండ్రి గారి ఆదేశం మేమెన్నడూ మరిచిపోము.
తండ్రి కోరికను ఆదేశాన్ని ఎదిరించి ప్రవర్తించే ఆలోచన మాకు ఎన్నడూ కలగబోదు పితృదేవా.
శుభమస్తు.
నాయన్లారా, మీ తండ్రి కోరికను ఆజ్ఞను అనుసరించి ప్రవర్తించిన మీరిరువురు మీ తల్లి ఆశయాలను మాత్రం మర్చిపోకండి. నేను మీ ఇరువురి నుంచి ఆశించేది మీరు ముల్లోకాలపైన విజయం సాధించి స్వర్గానికి అధిపతులు సామ్రాట్టులు కావాలి. అంటే ముల్లోకాలపైన మీరే రాజ్యం చెయ్యాలి.
అలాగే మాత, తప్పక చేస్తాం. మేం ముల్లోకాలపైన విజయం సాధిస్తాం.
అవునమ్మా, మేము మీ కోరికను ఇచ్చను తప్పకుండా నెరవేరుస్తాం.
మేం జగతిలోని అందరి దైత్యులను ఏకం కావించి ఒక విజయసేన నిర్మిస్తాం.
మొట్టమొదటగా మేము స్వర్గంపై ఆధిపత్యం పొందుతాం.
మీరు కోరినదల్లా మేం చేసేస్తాం మాత. ఇక మాకు విశ్వ విజయానికై బయలుదేరడానికి అనుమతివ్వండి మాత.
నేను ఆశీర్వదిస్తున్నాను. ఇద్దరు విజయులేరండి.
నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారా.
దైత్యరాజు హిరణ్యాక్షునికి,
దైత్యలోకపు శూర వీర సైనికులారా, ఒక సత్యాన్ని తెలుసుకోండి. ఈ లోకంలో శ్రేష్టమై శక్తివంతమైనది మన జాతియే. అందువల్లనే ఈ లోకంపై రాజ్యమేలడానికి మనకే, కేవలం మనకే అధికారం ఉంది. నారాయణ నారాయణ.
మనం ముల్లోకాలపైన ఆధిపత్యం సంపాదించాలి. అది సంపాదించి తీరుతాం. మన ఈ విజయ యాత్రను ఏ దేవతలో మనుష్యులో గనక ఆటంకపరిస్తే వారిని కాలరాచి మనం ముందుకు సాగాలి.
ప్రపంచాన్ని నాశనం చేయటానికి ఒకే ఒక రాక్షసుడు చాలునే. ఇక్కడేమో ఇద్దరు రాక్షసరాజులు ముల్లోకాలపై ఆధిపత్యం పొంది వినాశనానికి పూనుకుంటున్నారు. నారాయణ నారాయణ. ఎదురొచ్చిన ప్రతి శత్రువును మట్టు పెడితేనే మనం మన లక్ష్యాన్ని సాధించగలుగుతాం.
ఇంకా మన లక్ష్యమేమంటే ముల్లోకాలలోనూ దైత్యపాలన యొక్క విజయధ్వజం ఎగరవేయడమే.
దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యకశిపునికి, దైత్యరాజు హిరణ్యాక్షునికి.
ఈ వినాశలీల యొక్క తాండవం ప్రారంభం కాకముందే ఈ విషాద సమాచారాన్ని నేను ఆ పరమేశ్వరునికి అందించవలసిందే. నారాయణ నారాయణ.
దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యకశిపునికి. దేవేంద్ర,
ఏమైంది వరుణదేవా?
దేవేంద్ర, దైత్యరాజు Hiranyaksha ఆ హిరణ్యకశిపుడు తమ సేనలతో పాటు ఆకాశ మార్గాన్న స్వర్గంపై ఆక్రమణ చేయడానికి వస్తున్నారు.
చింతించకండి వరుణదేవా, ఇంకా చింతించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం వారందరినీ పరాక్రమంతో ఎంతో బలంతో ఎదుర్కోగలం. వెళ్ళండి, ఇక సేనను సిద్ధం చేయించండి.
దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యకశిపునికి.
స్వర్గాధిపతి దేవతల రాజు ఇంద్రులకు.
అజేయ అసుర సైనికులారా, మనం మన లక్ష్యమైన స్వర్గాన్ని సమీపించేస్తున్నాం. ఇక మనం స్వర్గంపై ఆక్రమణ చేసి విజయం సాధించాలి. శక్తిహీనులు, బలహీనులైన దేవతలను స్వర్గం నుంచి భూమి మీదకు పారేయండి.
అసురరాజు హిరణ్యాక్షునికి,
దేవతలకిక మనతో తలపడేంత శక్తి కూడా లేదు. వారెంతో దుర్బలులైపోయారు. స్వర్గంలో మనం ప్రవేశించే ముందుగానే వారక్కడి నుంచి పారిపోతారు. అందుకని ఓ శూరవీరులారా, సాగండి ముందుకు, ఆ స్వర్గంపై ఆధిపత్యం పొందండి.
మహాబలి హిరణ్యకశిపునికి,
ఆక్రమణ!
అసురరాజు హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, మహాబలి హిరణ్యాక్షునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, మహాబలి హిరణ్యాక్షునికి, అసురరాజు హిరణ్యకశిపునికి.
రా హిరణ్యకశిప, ఈ సింహాసనంపై కూర్చో. ముల్లోకాల్లో సర్వశ్రేష్టమైన ఈ స్వర్గాసనంపై కూర్చుని స్వర్గ సుఖాలన్నీ అనుభవించు.
పెద్దవాడవు నీవుండగా చిన్నవాణ్ణి నేను సింహాసనంపై కూర్చోవడం ఉచితమేనా?
<laughs> మనం ఉచితానుచిత పరిమితులను దాటేశాం హిరణ్యకశిప. నీవు మర్చిపోరాదు సుమా. మనమింకా భూమిని పాతాళాన్ని కూడా జయించాల్సి ఉంది. మనమిద్దరము ఆ పనికై బయలుదేరామంటే ఆ దేవతలు మళ్ళీ వచ్చి ఈ సింహాసనాన్ని ఆక్రమించుకుంటారు. అందుచేత నీవీ సింహాసనంపై కూర్చోవటం అవసరమే. ఇక నేను ముల్లోకాల్లోనూ దైత్య సామ్రాజ్య ధ్వజం ఎగరేయాలన్న నా మాట నెగ్గించుకుంటాను. <laughs> దేవతలందరూ పారిపోయారు. హిరణ్యకశిప, ఇక నీవు స్వర్గాన్ని పాలిస్తూ ఉండు.
తమ ఆజ్ఞ అన్నగారు.
మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మాతకు జయము.
మాతకు జయము.
మాతా, సోదరులిద్దరూ స్వర్గంపై ఆధిపత్యం సాధించారు.
నాకు తెలుసును, నాకు తెలుసు నా పుత్రులు నా మనోవాంఛను తప్పక తీరుస్తారని.
వారి శౌర్యాన్ని ఎదిరించి నిలవలేకపోయారు దేవతలు, పారిపోయారు స్వర్గం నుంచి.
వీరులైన నా పుత్రుల ఎదుట ఎవరైనా నిలవగలరా?
నేడు మహాబలి హిరణ్యకశిపుడు స్వర్గపు రాజసింహాసనాన్ని శోభతో అలంకరించారు.
మరి Hiranyaksha డు
భూమిని పాతాళాన్ని జయించడానికై ఆయన స్వర్గం నుంచి బయలుదేరారు.
నా పుత్రుల పరాక్రమం గురించి, వారి విజయాలను గురించి విని నా మనస్సు ఎంతో పులకించింది.
Om Namah Shivaya, Om Namah Shivaya.
వింటున్నారు కదా ఋషివర్య, మన పుత్రుల శౌర్య పరాక్రమాల గురించి. తమరేమో దేవతలపై ఆక్రమణ చేయవద్దని వారించారు కదా. కాని తమ తల్లి ఆజ్ఞ పాటించి వారు స్వర్గపు సింహాసనం పొందనే పొందారు.
నీ సంతోషం క్షణికమైనదే దితి. ఎందుకంటే ప్రాప్తించింది క్షణికమే, అయితే దాంతో కలిగే సంతోషము క్షణికమే. నేను చెప్పాను కదా, ఇక నీ పుత్రులు భూమిపై కొంత భాగం రాజ్యంగా పొందడంతో మాత్రమే వారు సంతృప్తి చెంది ఉండవలసింది. కానీ నా సూచన నువ్వు అర్థం చేసుకోలేదు, నీ పుత్రులు అంతే.
ఏ తండ్రికి తన పుత్రులంటే ఈర్ష్య కలుగుతోందా?
తండ్రికి పుత్రులంటే ఈర్ష్య అనే ఆలోచన వివేకవతి అని ఏ తల్లికి కలగదు.
నాకు వివేకం లేదేమో, కాని నా పుత్రుల హితం కోరుకుంటాను.
అవివేకులైన వారికి దూరదృష్టి ఉండనే ఉండదు. ఏ తల్లికి బుద్ధి దూరదృష్టి ఉండవో ఆ తల్లి తన పిల్లల హితాన్ని ఎలా కోరుకోగలదు?
అంటే మీరనేది నేను నా పుత్రులకు హాని చేశానేనా?
అవును, నేను చెప్పదలుచుకున్నదదే. తథ్యము సత్యము నిరూపించేదేమిటంటే నీ పుత్రుల మదిలో అత్యాశను జాగృతం చేసి నీవు వారిని రాగల దుష్పరిణామాలకు గురిచేశావు. వాటి వల్ల వారికి, నీకు, నాకు అందరికీ కష్టాలే. నీవిది మర్చిపోరాదు. అంతులేని శక్తిని సాధించటంతో మరింత అత్యాశ కలిగిన వారై Hiranyaksha హిరణ్యకశిపుడు తమ శక్తిని దురుపయోగం చేస్తారు. నిర్దోషులపై అత్యాచారాలు చేస్తారు. ఈ అత్యాచారాలు ఎప్పుడు ఎలా అంతమవుతాయో నీకు తెలుసా? లేదు, నీకు తెలియదు. కానీ నాకు తెలుసును. వీరి అత్యాచారాలను అంతమొందించేందుకు ఏదో దివ్యశక్తి వీరిని కూడా అంతం చేసేస్తుంది.
ఎటువంటి తండ్రి మీరు? తన పుత్రుల గురించి దురాలోచన చేస్తారా? వారి ఔన్నత్యం మీరు చూడలేరా?
నా దూరదృష్టితో నేను చూడగలిగినటువంటి సత్యాన్ని నీవు కూడా చూడగలిగితే ఆధారరహితమైన ఔన్నత్యంలో మిథ్యాకర్షణ, లోభం ఉన్నాయని గ్రహిస్తావు.
నాకు దూరదృష్టి వల్ల గోచరించే చేదు నిజాలు అక్కర్లేదు. నేను నా పుత్రుల ఔన్నత్యం చూడాలి, అంతే.
దేవేంద్రుడు దేవతలునా? అదేమిటి అదేమిటి దేవేంద్ర, ఇలా భయభీతులై ఎక్కడికి పారిపోతున్నారు? ఆ పరిగెత్తడం చూస్తుంటే ఏదో పెద్ద పులిని చూసి పరిగెత్తినట్టుగా ఉంది.
ఏం చెప్పను దేవర్షి, మాకు కలిగే కష్టాలకు అంతమే ఉండదేమో. ఒక రాక్షసుడు చావగానే మరొకడు పుట్టుకొచ్చేస్తాడు. ఆ తరువాత వాడి కళ్ళు స్వర్గంపై పడనే పడతాయి.
అంటే మళ్ళీ ఓ అసురుడు స్వర్గంపై ఆధిపత్యాన్ని పొందాడు, అంతేనా? నారాయణ నారాయణ.
అసురుడు కాదు దేవర్షి, అసుర సోదరులనండి.
Hiranyaksha హిరణ్యకశిపుడు ఇద్దరూ స్వర్గంపై ఆధిపత్యం పొందారు.
వారు ఆధిపత్యం పొందలేదు, మీరే స్వయంగా అప్పగించారు.
మేమలా ఎందుకు చేస్తాం దేవర్షి?
చేశారు కదా. ఇదంతా చేసేసి మీరు భయంతో పారిపోతున్నారన్నమాట. దేవేంద్ర, ఒక చిన్న పిల్లవాడు కూడా తన గౌరవాన్ని నిలబెట్టుకోవటం కోసం తన శత్రువును ఎదుర్కొంటాడు, వాడితో తలపడతాడు.
తనకు పరాజయం లేక విజయం కలిగినా దాన్ని గురించి చింతించకుండా తన మర్యాదని, పరువుని, స్వాభిమానాన్ని కూడా కాపాడుకుంటాడు. వెనుదిరగక నిబ్బరంగా ఉంటాడు. తమరేమో నిలవలేక వెనక్కు తగ్గారు. కేవలం వెనుకంజే కాదు, వెన్ను చూపి పారిపోయి వస్తున్నారు. నారాయణ నారాయణ. దేవేంద్ర, పారిపోయి వచ్చినది తమరైనా సిగ్గు నాకు కలుగుతోంది.
మాపై అకస్మాత్తుగా ఆక్రమణ జరిగింది దేవర్షి, అకస్మాత్తుగా. అలాంటి పరిస్థితిలో మేమేం చేయగలం?
తమరు చేయగలిగినదేదో తమరు చేశారు. ఇటువంటి పరిస్థితిలో చేయగలిగిన వారు చేయలేనిదేముంది దేవేంద్ర? ప్రాణాలను తీస్తారు లేదా ప్రాణాలను ఇచ్చేస్తారు. కొందరేం చేస్తారంటే తమ ప్రాణాలను దక్కించుకుని పారిపోతారు.
మా పరిస్థితి అర్థం చేసుకోండి దేవర్షి.
తమ కర్తవ్యాన్ని తమరు అర్థం చేసుకోరు, పరిస్థితిని నేను అర్థం చేసుకోవాలా? నారాయణ నారాయణ. అలా జరగదు దేవేంద్ర.
మేము నిలదొక్కునే లోపుగానే అకస్మాత్తుగా వారు మా సేనపై ఆక్రమణ చేశారు.
అయితే తప్పంతా అసురులదేనంటారా? తమరి తప్పేమీ లేదంటారా?
మా తప్పేమిటి?
అజాగ్రత్త దోషమే కదా. జాగ్రత్తగా ఉండకపోవడం ఒక పెద్ద తప్పే. అసురులు స్వర్గంపై పదే పదే ఆక్రమణ చేశారు. తమరో తమరు అటు ఇటు పరిగెత్తారు. ఏదో విధంగా దైవకృప కారణంగా అసురులు పరాజితులయ్యారు. కానీ తమరు సచేతనులు, అప్రమత్తులు కాలేదు. తమరెప్పుడూ భోగవిలాసాల్లో మునిగి తేలారు. తమ అజాగ్రత్త వల్ల, తమ విలాసాల వల్ల శత్రువులకు లాభించవచ్చు కదా దేవేంద్ర. అందుకే వారు ఆక్రమణ చేసి లాభం పొందనే పొందారు.
వర్తమాన స్థితి గంభీరమైనది దేవర్షి.
మాకు మార్గదర్శనం ఇవ్వండి దేవర్షి.
దయచేసి మాకేదైనా ఉపాయం చెప్పండి.
మేమెప్పుడూ తమ సహకారం పొందుతూనే ఉన్నాం దేవర్షి.
సహకారం ఎలాగూ పొందుతున్నాం కదా అనే ధైర్యంతో తప్పులు చేస్తూనే ఉండడం అవసరమా?
ఇక ముందు మేము జాగ్రత్తగా ఉంటాము దేవర్షి. కానీ దయచేసి ఈసారికి మా కష్టాన్ని తీర్చండి.
నారాయణ నారాయణ. కష్టాలను కడతీర్చే కార్యాన్ని చేయవలసినది ఎప్పుడూ కడతీర్చేవారే. తమరు ఆ శ్రీ మహావిష్ణువును శరణు కోరవలసిందే.
శ్రీ మహావిష్ణువుకు జయము, మాతా మహాలక్ష్మికి జయము. శ్రీహరి, కాపాడండి మమ్మల్ని, ఈ సంకటం నుంచి కాపాడండి ప్రభు.
దేవేంద్ర, ఇద్దరు దైత్యులు స్వర్గంపై ఆధిపత్యం పొందారనే సమాచారం మాకప్పుడే అందింది.
సమాచారం తమకు అప్పుడే అందిందా?
అవును దేవేంద్ర, ఈ సోదరులిద్దరూ పూర్వజన్మలో వైకుంఠలోకపు ద్వారపాలకులు జయవిజయులే. వీరు సనకాది ఋషుల శాపం కారణంగా ఈ జన్మలో దితికి పుత్రులుగా ఉద్భవించారు.
ఇద్దరూ భయంకర దైత్యులే ప్రభు.
వీరిద్దరూ కూడా ఎంతటి భయంకరమైన ఘోరకృత్యాలు చేస్తారంటే వాటిని చూసి ముల్లోకాల ప్రజలు వణికిపోతారు.
ప్రభు, ఈ పరిస్థితిలో వారి వినాశానికి ఏదైనా ఉపాయం చెప్పండి.
లేదు దేవేంద్ర, ఇంక వీరి అత్యాచారాలు చరమస్థాయిని చేరుకునేంత వరకు మేము వీరి విషయంలో జోక్యం చేసుకోలేం.
నారాయణ నారాయణ, జయ హే శ్రీహరి, జయ హే జయ హే. శ్రీహరి, ఇప్పుడే తమరు అంటున్నారు చూడండి, అదే మాట పరమేశ్వరులు కూడా చెప్పారు. ఈ లీల తమదో లేదా పరమేశ్వరునిదో అది మీ ఇరువురికే తెలియాలి. విచారకర విషయం ఏమంటే శ్రీహరి, ఎప్పటికీ ఇద్దరి దుష్టుల అత్యాచారాలు చరమస్థాయిని చేరుతాయి. ఎప్పుడు తమరు అవతారాన్నెత్తుతారు, మరి ఎప్పుడు వీరి సంహారం జరుగుతుంది? శ్రీహరి, ఎంతో ఆలస్యం జరిగేటట్టుగా ఉంది.
మేము అవతారమెత్తబోతున్న సంగతి నీకెవరు చెప్పారు నారదా? నీవేదో కల్పనాలోకంలో విహరిస్తున్నావు.
ప్రభు, పరమేశ్వరుని సంకేతాన్ని కల్పనకు రూపమనవచ్చునా?
కాదు కాదు, ఎన్నటికీ కాదు. మరి ఆయన కోరిక అదే అయితే మేమలాగే అవతారమెత్తుతాం. అదెప్పుడు జరుగుతుందో అనే నిర్ణయం పరమపిత బ్రహ్మదేవుడు, ఆ శివశంకరుడు చేస్తారు. మేము వారి ఇచ్ఛానుసారమే నడుచుకుంటాం.
ప్రభు, మరి మమ్మల్ని ఏం చేయమంటారు? స్వర్గం నుంచి బహిష్కృతులమై ఇక మేమేం చేయగలం? ఎక్కడికి వెళ్ళగలం?
దేవేంద్ర, ఎప్పుడైతే పాపాల చీకటి ఛాయలు విస్తృతమైపోయి కష్టాలనే మేఘాల రూపాన్ని తాము ధరిస్తాయో అప్పుడు పరమార్థం కోరేవారు పుణ్యాల కాంతిని ప్రసరింపజేయడం ఎంతో అవసరమవుతుంది. స్వర్గాన్ని సంపాదించుకునేదాకా తమరు అన్ని తీర్థాలకు యాత్రలు చేసుకుంటూ ధర్మాత్ములదో లేక ఋషివర్యులదో నివాసస్థానంలో విశ్రమించండి. అక్కడ నివసిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించండి. ఊరికే చింతించడం వల్ల లేదా ఇటూ అటూ తిరగడం వల్ల ఏం లాభం కలగబోదు కదా.
నారాయణ నారాయణ. ప్రభువు చెప్పినట్టుగా చేస్తే తమకే శుభం కలుగుతుంది దేవేంద్ర.
అంతా శ్రీహరిదే భారం.
అదృశ్య
అయిపోయారు. మోసం! హిరణ్యాక్షుణ్ణే మోసం చేశారు. కానీ ఎక్కడికెడతారు? నేను మిమ్మల్ని భూలోకాన, పాతాళంలో, ఆకాశాన వెంబడిస్తాను. సర్వత్రా నాకే కదా అధికారం ఉండేది. ఎక్కడికెళ్ళగలరు మీరు?
శాంతించండి దైత్యరాజా, కొంచెం శాంతించండి. నీవు కోపం చూపుతున్న వారంతా వెళ్ళిపోయారు. నారాయణ నారాయణ, ఊరికే కోపాగ్ని కురిపిస్తూ నీ యొక్క ఎర్రని రక్తాన్ని తెల్లగా ఎందుకు మారుస్తావు? ఎందుకు?
ఏమంటున్నావు?
దైత్యరాజా, నేనేమన్నా అదంతా తమ పక్షాన దేవతలకు విరుద్ధంగాను అన్నదే.
నన్ను చూసి భయభీతుడు నీవు అలా అంటున్నావు నారదా?
లేదు లేదు దైత్యరాజా, నాకు తమకు మధ్య భయానికేం తావులేదు. యుగ యుగాల ప్రేమ ఉంది. నేను తమకు శ్రేయోభిలాషినే,
ఏమన్నా? ఏం లాషివి?
శ్రేయోభిలాషిని.
అక్కడితోనే ఆగు. నాకు కాస్త చెప్పు, ఈ దేవతలెక్కడికి పారిపోయారు? నీకు కనిపిస్తూనే ఉంటారు కదా.
అవునవును దైత్యరాజా, నాకైతే అసురుల భవిష్యత్తు కూడా కనపడుతూ ఉంటుంది.
నారదా, నీవేదో వాగుతూ ఉంటావు. ముందు శ్రేయోభిలాషినన్నావు, ఇప్పుడేమో భవిష్యత్ అంటావు. త్వరగా చెప్పేయి, ఇప్పుడు ఆ దేవతలు ఎక్కడ దక్కున్నారు?
అదే నాకు తెలియటం లేదు దైత్యరాజా. కానీ నాకెందుకు ఆశ్చర్యంగా ఉందంటే, తమ వంటి మహాబలి తన హితం గురించి యోచించకుండా ఈ ఓడిపోయిన దేవతల వెంట పరుగెత్తటం ఎందుకని?
మళ్ళీ అదే వాగుడా? మొదట శ్రేయోభిలాషిట, తర్వాత భవిష్యత్తు, ఇప్పుడేమో పరిగెత్తడమా? నా కోపాన్ని నీవు మరింత పెంచక నారదా. అసలే నీ వాగుడి ఏమీ నాకు రుచించటం లేదు. అదీ కాక దేవతల విషయం చెప్పకుండా నీవు మాట మారుస్తున్నావు. ఇప్పుడు నా హితం గురించి నాకు ఉపదేశాలిస్తున్నావా? దీని ఫలితమేమిటో నీకు తెలుసా?
తెలుసు. అనవసరంగా ఎవరికైనా కష్టం కలిగించినా లేదా దురాగతం చేసినందుకు ఫలితమైన కష్టాన్నే కలిగిస్తుంది దైత్యరాజా.
అయితే ఎందుకు చేస్తున్నావు ఈ దురాగతం?
ప్రశ్న నాది, తమరడిగేశారు.
ప్రశ్నలనెప్పుడూ శక్తిమంతులే బలహీనుణ్ణి అడుగుతారు.
అదే నేననేది, అదే నేను అడుగుతున్నాను దైత్యరాజా. ప్రశ్నలు ఎప్పుడూ కూడా శక్తిమంతులే అడుగుతారు. మరి తమరెందుకు అడిగారు అని.
ఇంత దురహంకారమా? మళ్ళీ అదే ప్రశ్న. నేను ప్రశ్న అడుగుతాను, నీవు సమాధానమివ్వు.
పరిస్థితి అప్పుడప్పుడు ఎలా ఉంటుందంటే, మన ప్రశ్న ఏమిటి తమరి ప్రశ్న?
నువ్వెంతో దుష్టుడివి నారదా, మళ్ళీ ప్రశ్న వేస్తున్నావా? నాకొక మాట చెప్పు, నేను దేవతల కోసం ఎక్కడ వెతకాలి?
అవసరమేమిటి వారిని వెతకటానికి?
మళ్ళీ మళ్ళీ ప్రశ్న. ప్రశ్న కాదు, అడిగింది చెప్పు.
అసురరాజా, నాకిది అంతా బాగా తెలుసును. తమరు భూలోకంపైన పాతాళలోకంపైన విజయం పొందాలనే విజయవాంఛతో స్వర్గం నుంచి ఇక్కడికొచ్చారు. కానీ నాకు భవిష్యత్తులో స్పష్టంగా గోచరించేది ఏమిటంటే, ఒక పుత్రునికి తండ్రి అయ్యేంత వరకు తమరి మనసులోని ఆ కోరిక నెరవేరదు సుమా.
ఏమిటి నీవనేది నారదా?
నారాయణ నారాయణ, మధ్యలో నేనెవర్ని చెప్పడానికి? ఇదంతా విధి విధానంలో ఉన్నదే.
నీవు నిజమే చెప్పావు నారదా. మా తండ్రి కశ్యప మహాముని కూడా విజయయాత్రకు బయలుదేరే ముందు నాతో ఇదే చెప్పి ఉన్నారు. కానీ ఆయన నాకు చెప్పినది, నాకు పుత్రుడు భార్య వల్ల కాక తపస్సు ద్వారా ప్రాప్తిస్తాడట.
తమ తండ్రి కశ్యపుల వారు నిజమే చెప్పారు, తమ హితం కోరే చెప్పారు. మరి నేను కూడా తమ హితాన్నే కోరుతూ తమకు చెప్పేదేమిటంటే, తమరు వెంటనే పర్వత శిఖరానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని ఆరాధన ఆరంభించండి. ఆయన అశుతోషులే, శీఘ్రమే ప్రసన్నులైపోగలరు. తమరు ఆయనను పుత్రుణ్ణిమని వరం కోరితే ఆయన వెంటనే మీ మనసులో కోరికను నెరవేరుస్తారు.
అదంతా సరేలే, కానీ నీవు నాకు చెప్పగలవా నారదా, ఈ భూమిని పాతాళాన్ని జయించే లోపుగా నాకు పుత్రప్రాప్తి కలగవలసిన అవసరమేమిటి?
మళ్ళీ ప్రశ్న అడిగారు. నేను మీకు చెప్పేదేమిటంటే దైత్యరాజా, తమరేగా ఇందాక నాతో అన్నారు. ప్రశ్న అడిగేవాడు నారాయణ నారాయణ. సరే, ఆ సంగతిక వదిలేద్దాం. కానీ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సినదేమిటంటే దైత్యరాజా, తమరికి పుత్రుడు కలిగిన పిమ్మట అతడి శుభాగమనంతో తమలో ఇమిడి ఉన్న సమస్తమైన శక్తులు వెలికి వస్తాయి, ఎన్నో రెట్లుగా వృద్ధి అవుతాయి. తరువాత తమరు భూలోకం పైన పాతాళం పైన సులువుగా విజయాన్ని పొందగలుగుతారు.
అయితే నేనిక వెంటనే శివారాధన ఆరంభించవలసిందే.
ఆ సంగతి నేను ముందే చెప్పాను కదా. నారాయణ నారాయణ. తమరు వెంటనే పర్వత శిఖరానికి వెళ్ళి శివారాధన ఆరంభించవలసిందే దైత్యరాజా.
<laughs>